జగిత్యాల జిల్లా పెగడపల్లి మండలం శుద్ధపల్లికి చెందిన రాజు జ్యోత్స్నాథ్ దంపతులకు శనివారం బాబు జన్మించాడు ఆదివారం శిశువు అనారోగ్యంతో ఉండడంతో మెరుగైన వైద్యం అందించాలంటే ప్రైవేటు ఆసుపత్రికి తరలించమని తల్లిదండ్రులను సూచించిన డ్యూటీ డాక్టర్ శిశువును ప్రైవేటు ఆసుపత్రికి తరలించగా అప్పటికే పరిస్థితి విషమించడంతో తిరిగి మాతా శిశువు కేంద్రానికి తరలించే సమయంలో మరణించిన శిశువు మాతా శిశు కేంద్రంలోని డాక్టర్ల నిర్లక్ష్యం వల్లనే తమ బాబు మరణించాడని ఆసుపత్రి ఎదుట ఆందోళనకు దిగిన తల్లిదండ్రులు కుటుంబ సభ్యులు ఆసుపత్రి వద్దకు చేరుకుని కేసు నమోదు చేసి వైద్యులపై చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చిన పోలీసులు పేరు రాజు మా భార్య పేరు జోస్నా సుతాపల్లి గ్రామం మాది మండలం పేడపల్లి జిల్లా జైత్యాలు శుక్ల నాయుడు మాతా శిశు హాస్పిటల్కి రావడం జరిగింది డెలివరీ కోసం పది నాడు పది యాభై రెండు నిమిషాలుగా డెలివరీ జరగడం జరిగింది బాబు మూవ పిల్లడు బాబు పుట్టడం జరిగింది ఒక కిలో ఎనిమిది వందల గ్రాములు బాబు ఉండడం వల్ల ఆక్సిజన్ అబ్జర్వేషన్లో పెట్టడం జరిగింది జరిగింది నిన్న నిన్న బాబు ఈరోజు ఈరోజు అడగనికి పోతే సాయి కుంబ సార్ డాక్టర్ బ్రీతింగ్ అందుకు బ్రీతింగ్ అందుతలేదు అట్లనే ఉంది పుట్టిన బాబు ఎట్లున్న ఇప్పుడు అట్లనే ఉంది వేరే హాస్పిటల్ పోవాలని తరలించాలని చెప్పింది మళ్ళా కాసేపటికి సీరియస్ ఉందని అయిన చెప్పి ఆ సార్కు ప్రైవేట్ హాస్పిటల్ గా ఉండడం వల్ల ఆయన అనుచరుడు వచ్చి ఇక్కడికి వెళ్ళి హాస్పిటల్ మా వాళ్ళను ఇట్లా పోటీ రెడ్డి చేసి మైండ్ వాష్ అట్లా చేయడం వల్ల మా హాస్పిటల్కి వెళ్ళడం జరిగింది సారు మళ్ళా గంట తర్వాత వచ్చి ట్రీట్మెంట్ చేసిన తర్వాత ఖర్చు ఎక్కువ అవుతుంది ఇతను స్తోమత అవుతుంది స్తోమత అయితే ఇట్లా ఉంచండి లేదంటే కర్మేర్ గవర్నమెంట్ హాస్పిటల్కి రాస్తానంటే అతను స్థోమత లేదని చెప్పడంతో డాక్టర్ నిర్లక్ష్యం నిర్లక్ష్యం వల్ల నా కొడుకు చనిపో నా కొడుకు చనిపోవడం జరిగింది నా డాక్టర్ నిర్లక్ష్యం వల్ల అదే ఆయన కొడుకుకు ఆయన బిడ్డకి ఏమన్నా ఇదే ఇట్లా నిర్లక్ష్యం ఆ ట్రీట్మెంట్ అసంటి డాక్టర్ కి ఉద్యోగం ఇవ్వకూడదు గవర్నమెంట్ హాస్పిటల్లో కోరుకుంటున్నాను